హాయ్, నమస్తే, welcome to Vizianagaram Vantakalu. మనందరికీ జొన్న రొట్టెల గురించి తెలుసు. అదే జొన్న రొట్టెల్ని కర్ర వాడకుండా అందులో వెజిటబుల్స్ని యాడ్ చేసి ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. పిల్లలకి పెద్దలకి డైటింగ్ పర్పస్కి యూజ్ అయ్యే విధంగా తయారు చేసేసుకుందాం. ఒక్కటి తిన్నా చాలు, కడుపు నిండిపోతుంది. ముందుగా పచ్చికారం కోసం 5 నుంచి 6 పచ్చిమిర్చి, అలాగే కట్ చేసిన 2 ఇంచీల అల్లం తీసుకొని మెత్తగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్నే మనం కారం కోసం యూజ్ చేస్తాము. అందుకే మీ రుచికి తగిన విధంగా పచ్చిమిర్చిని వేసుకోవచ్చు. ఇప్పుడు రొట్టెల కోసం 2 కప్పుల ఫ్రెష్ జొన్న పిండిని తీసుకోవాలి. ఫ్రెష్ జొన్న పిండి అయితే టేస్ట్ బాగుంటుంది. 2 కప్పుల జొన్న పిండి అయితే 7 నుంచి 8 రొట్టెలు వస్తాయి. నలుగురికి ఈజీగా సరిపోతాయి. అందులోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే సన్నగా తరిమి పెట్టుకున్న మెంతికూర, మెంతికూరకు బదులుగా పాలకూరను కూడా వేసుకోవచ్చు. 2 కప్పుల జొన్న పిండికి 1 కప్పు మెంతికూర అయితే సరిపోతుంది. అలాగే తురిమిన ఒక మీడియం సైజు క్యారెట్, ఒక మీడియం సైజు కీర, రుచికి తగిన విధంగా ఉప్పు, అలాగే ముందుగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్టును వేసి బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. మీకు నచ్చితే ఇందులో జీలకర్రను కానీ వామును అలాగే పసుపును కూడా వేసుకోవచ్చు. నీళ్లు ముందు పోయకూడదు, వెజిటబుల్స్లో తేమ ఉంటుంది కాబట్టి అవసరానికి తగిన విధంగా నీళ్లు పోసుకోవాలి. వేడి నీళ్ళు అయితే ఇంకా మంచిది, పిండి ముద్ద సాఫ్ట్గా వస్తుంది. మనం కర్రను యూజ్ చేయం కాబట్టి చేతితోనే ఒత్తుకునే విధంగా పిండిని మెత్తగా కలుపుకోవాలి. చూడండి, పైన వీడియోలో చూపించిన విధంగా ముద్దలాగా వస్తే సరిపోతుంది. ఒకవేళ పిండి లూజ్ అయ్యింది అనిపిస్తే కొంచెం బియ్య పిండి కానీ జొన్న పిండి కానీ వేసుకొని కలుపుకోవచ్చు. స్టవ్ మీద కొంచెం మందపాటి పెనాన్ని తీసుకొని వేడి చేసుకోవాలి. పెనం వేడయ్యేలోగా ఒక చపాతీ పీట కానీ లేదా చెక్క కానీ తీసుకొని, అలాగే ఒక శుభ్రమైన ఒక పలచని కాటన్ క్లాత్ తీసుకొని వాటర్లో తడిపేసి శుభ్రంగా పిండేసుకొని పీట మీద వేసి కావలసినంత పిండి తీసుకొని కొంచెం చేతిని తడి చేసుకొని వీలైనంత రౌండ్గా చేత్తో ఒత్తుకోవాలి. చూడండి, పైన వీడియోలో చూపించిన విధంగా అంచులు పలుచగా వచ్చేటంత వరకు చేత్తో రౌండ్గా ఒత్తుకోవాలి. నేను మరొకటి కూడా చేసి చూపిస్తున్నాను. ఇలా చేత్తో ఒత్తుకుంటూ మధ్య మధ్యలో చేతి వేళ్ళని తడి చేసుకొని గుండ్రంగా ఒత్తుకోవాలి.
ఇప్పుడు పెనం కాలిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి గ్రీస్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని తర్వాత క్లాత్తో సహా పెనం మీద వేసి క్లాత్ని రిమూవ్ చేసి అవసరానికి తగిన విధంగా మీ రుచికి తగిన విధంగా ఆయిల్ వేసి రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటంత వరకు కాల్చుకోవాలి. ఇంకా తొందరగా కావాలంటే మూత పెట్టుకొని కాల్చుకోవచ్చు. ఆయిల్కి బదులుగా నెయ్యిని వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. డైటింగ్ చేసుకున్న వాళ్ళైతే ఆయిల్ తక్కువ వేసుకొని కాల్చుకున్న టేస్ట్ బాగానే వస్తుంది. చూడండి, Healthy వెజిటబుల్స్తో మన జొన్న రొట్టె రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం please like, share, subscribe on my channel. Thank you for watching.